Hi guys, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. 2 వీక్స్ అయిపోతుందండి వీడియో అనేది పెట్టి. ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూ అయ్యి నేను హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. అందుకని వీడియోస్ అనేది అప్లోడ్ చేయట్లేదు అనమాట. నెక్స్ట్ నుంచి కొంచెం టైం తీసుకుంటాను, ఒక్కొక్క వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. అంటే కొంచెం మాట్లాడటానికి కూడా ఓపిక లేదు అన్నంత ఇష్యూ అయింది. అది ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏంటంటే నన్ను మర్చిపోకుండా ఉంటారనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. పెట్టాల్సిన వీడియోలు చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు అల్లరి ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, కొట్టుకుంటున్నారండి. వీళ్ళు కొట్టుకునేది కాకుండా నన్ను కూడా ఇందులో ఇంక్లూడ్ చేశారనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఒక రెసిపీ అనేది పెడతాను. చాలా తక్కువ స్పైసెస్ తోటి ఉన్న వాటితోటి గుత్తి వంకాయ కర్రీ ఎట్లా చేసుకోవాలో ఏంటనేది నేను వీడియో పెడుతున్నాను అనమాట. ఇక్కడ వీళ్ళు కొట్టుకోవడానికి కారణం ఏంటంటే ఫోన్ల కోసం కొట్టుకుంటున్నారండి. పిల్లలు బాగా ఫోన్లకి గేమ్స్ ఆడుకోవడానికి అట్లా బాగా ఎడిట్ అయిపోయారు. ఏవపోతేనేమో గొడవ గోల ఇవన్నీ జరుగుతున్నాయి మా ఇంట్లో. కర్రీ అన్నావు ఇవన్నీ చూపిస్తున్నావు ఏంటనుకుంటున్నారా? అంటే మీకు కొన్ని కొన్ని మరీ ఒకటే కర్రీ కాదు కదండి, అందుకని చూపిస్తున్నా. ఇవి చెట్టు నిమ్మకాయలు అనమాట. మా ఇంటి దగ్గర కాసిన చెట్టు నిమ్మకాయలు. ఇదేమో కరివేపాకు, అంటే మా అత్తగారు ఊర్లో నిమ్మ చెట్టు కరివేపాకు అనమాట. చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కర్రీలోకి వచ్చేద్దాం. మనం ముందుగానే ఉప్పు నీళ్ళల్లో వంకాయలు ఇట్లా గుత్తి వంకాయలా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలన్నమాట. దానికి కావాల్సినవి ఏంటంటే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, కరివేపాకు. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ధనియాలు ఒక స్పూను, ఎండు కొబ్బరి, తర్వాత వేరుశనగ గుళ్ళు ఇవి వేసి చక్కగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మసాలా అంటే ఓ హైరాణ పడిపోకుండా జీడిపప్పు ఏమి లేకుండా ఒక వేరుశనగ పప్పు కొబ్బరితోటి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసినాక ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంటే మరీ గ్రేవీ చప్పగా లేకుండా ఉండడం కోసం కొంచెం ఉప్పు, పసుపు, కారం ఇవి కూడా వేసి మనం మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక సపరేట్ గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా
మీరు ముందుగా ఉప్పు నీళ్ళలో వేసి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వాటర్లోంచి బయటికి తీసి దాంట్లో మనం పెట్టిన మసాలా అనేది స్టఫ్ చేసుకోవాలి. మీకు కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్గా ఉంటుంది, ఎందుకంటే అంతా ఒక్క దగ్గరే రోడ్డు పక్కన అట్లా అనమాట, అందుకనే డిస్టర్బెన్స్గా ఉంది. ఎవరు కూడా అట్లే ఇగ్నోర్ చేసేయండి. ఇప్పుడు ఇదిగోండి మసాలా పెట్టిన వంకాయలన్నీ కూడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం చెక్క, లవంగం, యాలక్కాయ వేసుకొని అంటే మసాలా స్మెల్ వస్తుంది అనమాట. జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఇది ఒక తాలింపు అనమాట, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కర్రీ అంటే కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి, ఎందుకంటే వంకాయలను అటు ఇటు కదిపితే ఏమవుతుందంటే విడిపోతాయి అనమాట. అలా కాకుండా చక్కగా మనం విడివిడిగా ఉండడం కోసం పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి, ఆయిల్ వచ్చి బాగా ఫ్రై అయినాయి చూసారా. మనకి ఇప్పుడు మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలాను కూడా మనం ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలన్నమాట. మనకి ఇందులో ఏమి ఎటువంటి హెవీ మసాలా లేదండి. మన తాలింపులో వేసుకున్న టమాటాలు, ఉల్లిపాయలు ఇవే, వాటిని మనం గ్రైండ్ చేసి కొంచెం ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని ఆయిల్ ఏంటంటే చెక్క లవంగం వేసాం. ఇందాక కారం వేసాం కదా, ఇప్పుడు కారం కొంచెం మీకు స్పైసీ చాలకపోతే మళ్ళీ వేసుకోండి. దానిపైన ఫ్రెష్ కరివేపాకు వేసుకొని కాసేపు ఉడికించండి. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఎటువంటి జీడిపప్పు, నువ్వు పప్పు ఇవన్నీ ఏమీ లేకుండా సింపుల్గా, చాలా సింపుల్గా అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆయిల్ పైకి చూసారా ఎలా సైడ్స్ అనేది కర్రీలోంచి వదులుతుందో, అప్పుడు మీకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వేడి వేడి అన్నం చక్కగా కంచంలో పెట్టుకొని ఈ కూర వేసుకుని తింటే ఉంటుందండి. అసలు ఆ లెవెలే వేరు, మజానే వేరు. I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ క్లిక్ చేయండి. నేను కొత్తగా వీడియోస్ చేస్తే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇదిగోండి వంకాయ చూసారా ఎంత బాగా ఉడికిందో, ఎంత టేస్టీగా ఉందో.